అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఒక విలువైన సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే Palamaner press club registration number 288/2023 registration చేయడం జరిగింది. ఈ నెంబర్తో పలమనేరు ప్రెస్ క్లబ్ అప్పటి నుంచి కూడా మేము నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఇదే క్రమంలో భాగంగా 22/10/2023 పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి గంగమ్మ గుడి వీధిలో మా ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఒక సంవత్సరం పాటు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో ప్రజా సమస్యలపైన కావచ్చు ప్రెస్ క్లబ్లో ముందుకు తీసుకెళ్ళాం మేము. ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. సో అక్కడ కొన్ని అనివార్య కార్యాల వల్ల డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందనే కారణంతో ప్రెస్ క్లబ్ ఆహ్లాదకరమైన వాతావరణంలో పెట్టాలా, వచ్చే వాళ్ళ సమస్యలని క్లియర్గా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ప్రెస్ క్లబ్ని గంగమ్మ గుడి వీధి నుంచి మార్చడం జరిగింది. ఇక్కడ వచ్చేసి 5/10/2024 వచ్చేసి మన పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయం ఆపోజిట్లో ఎస్బీఐ ఏటీఎంస్ పైన ప్రెస్ క్లబ్ని నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ గమనించాలి. పలమనేరు ప్రెస్ క్లబ్ ఇప్పుడు పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయం ఆపోజిట్లో ఏటీఎం ఎస్బీఐ ఏటీఎంస్ పైన ఉన్నటువంటి బిల్డింగ్లో
కదా.
చిత్తూరులో ఉన్నటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయం ఆపోజిట్లో ఎస్బీఐ ఏటీఎంస్ పై బిల్డింగ్లో ప్రెస్ క్లబ్ నిర్వహిస్తాము. సో అందరూ గమనించాలి. ఎందుకంటే ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మా ప్రెస్ క్లబ్ని ఆశ్రయించినారంటే మీ సమస్యల పరిష్కారం కోసం మా వంతుగా మేము కృషి చేస్తాము. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు ప్రెస్ క్లబ్ పెట్టేదానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే మీడియా మిత్రులకు సంబంధించి ప్రభుత్వ అధికారులు కావచ్చు, పాలకులు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరు ఎటువంటి సహాయం అందించలేకపోగా కనీసం షట్టర్ కూడా వేయలేకుండా ఉన్నటువంటి తరుణంలో పలమనేరులో పనిచేస్తున్నటువంటి విలేకరులకి ఒక షట్టర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే క్రమంలో భాగంగా ప్రెస్ క్లబ్కు సంబంధించి ప్రతి ఒక్క విలేకరులను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రెస్ క్లబ్ ఈ మీడియా కుటుంబానికి సంబంధించిందిగా కూడా మేము పెట్టాము. దీంట్లో మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా మన ప్రెస్ క్లబ్లో ఒక కుటుంబ సభ్యులుగా మేము భావిస్తాం. ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా వచ్చి సహకరించినట్లయితే ఈ ప్రెస్ క్లబ్ని మనమంతా కలిసి ముందుకు తీసుకెళ్ళచ్చు. ఈ ప్రజా సమస్యల పైన కావచ్చు, అధికారుల నిర్లక్ష్యాల పైన కావచ్చు, మనం పోరాటం చేసి మీడియా యొక్క వృత్తికి న్యాయం కలిగించాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎందుకంటే పలమనేరు ప్రెస్ క్లబ్ మార్చేసాము అని చెప్పడానికి ఈ వీడియో ఈ పలమనేరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి మునిరత్నం గారి ఆధ్వర్యంలో ఈ వీడియోని తీయడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించాలి. చిత్తూరు రూట్లో ఉన్నటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయం ఆపోజిట్ ఏటీఎమ్స్, ఎస్బీఐ ఏటీఎమ్స్ పై బిల్డింగ్లో ప్రెస్ క్లబ్ని నిర్వహణ చేస్తాం. ప్రతి ఒక్కరూ గమనించేసి చేయాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ అధ్యక్షులు గారి ఫోన్ నెంబర్ చెప్తామండి. ఈ పలమనేరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు టి మునిరత్నం గారి ఫోన్ నెంబర్ వచ్చి 9000088313, 9000088313. అలాగే 8639226633, 8693922633. అలాగే కార్యదర్శి అయినటువంటి శివకుమార్ గారి నెంబర్ వచ్చేసి 7569943538, 7569943538. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకొని ఈ మీడియాకు సంబంధించి పూర్తి లావాదేవీలు ఏదైనా ఉంటే మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మీ సమస్యలను, ఈ మీడియా విలువలను కాపాడతారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
లకు ప్రెస్ క్లబ్, పలమనేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిష్కరించుకోవాలంటే పలమనేరు ప్రెస్ క్లబ్ ఆశ్రయించండి. అధికారులు అయితేమి, ప్రజాప్రతినిధులైతేమి, ప్రజలైతేమి అందరూ కూడా ప్రెస్ క్లబ్ని ఆశ్రయించినట్లయితే సరళీకృతంగా ప్రతి ఒక్క సమస్యను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి ప్రెస్ క్లబ్ మీ యొక్క సమస్యను పరిష్కరిస్తుందనే ఉద్దేశంతోనే ప్రెస్ క్లబ్ నియమించడం జరిగింది. అందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులెల్ల మూటగట్టి.